ముందు ముందు ఎటువంటి కష్టాలు వస్తాయి, మనుషులు ఎలా ఉండాలి, ఎటువంటి ప్రమాదాలు వస్తాయి?
ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి.
ఉమ్.
ఇంకా ఒక అమ్మాయి ప్రేమిస్తే ఇంకా ఆ ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆ దాన్ని ఎప్పటికైనా నమ్మకూడదు. మగోడే మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మరి జాగ్రత్తగా ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవగానే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని బట్టకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగడుకొని సూదాన్ని పెట్టి ఈరోజు గుడికి పోయి వస్తుంది. అలా ఏది ఉండ సైతాన్ ఉండ కష్టాలు ఉండ తొలిగిపోతాయి. ఆడవాళ్ళని ఎప్పటికే నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉండాలికి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యని కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలుపుని తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమకూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాను దేశం అంతా. ఒక్కొక్కరి కాడ లక్ష తీసుకుంటున్నాయి. ఒకరికి లక్ష తీసుకునేది స్వామి అమ్మవారు చెప్పి నాకు లక్ష. దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ లక్ష. వాడి ఇల్లు వాకిలు బండ్లు ఈ తాకట్టు పెట్టి దంకపోతుండు. అటు అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరవై కాలు తెగి పడేపియాలి. అదైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వు పెట్టి కాటికలు బొట్లు పెట్టి పోను పని చేసుకో, కష్టపడు, భర్తం చేసుకో, భర్తతో ఉండు. ఆ దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏదో చేస్తాడు. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి వాళ్ళకి వాడు రెండు లక్షలు ఇస్తే వాడు రా వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు వదిలిపెడుతుంది. ఈ కాపం రాదా రోజు లక్ష ఇచ్చి ఓటినోడికి? అందుకనే ఆడవాటిని నమ్మకూడదు, అట్లాంటి చేటాలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోదు దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతాయి. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మొనమోపాలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మొనమోపులు అవుతుండ్రు. తినటానికి మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. ఏడు దొడ్లు ఉంటాయి. కరోనాలో పోతారు. బ్రహ్మంగా చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండే వాళ్ళకి మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేవుని ప్రకారం పోతాడు వాడు కానీ మగవాడు కానీ. ఇప్పటికే ఆడవాడిని నమ్మకూడదు, అట్ట తిరగకూడదు మగోడు. అట్ట పోతే అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అలా చేస్తున్నారు కొంతమంది వాడి పిచ్చిలో పడి. అట్ట వాళ్ళని మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాడు ఎత్తాయి, ఇస్తే ఏమంటారా? అదే అదేం పోలీసులు చెప్పయ్యా? అమ్మ ఊరుకుంటుందా? అమ్మోరు పోతుంది వాళ్ళకి.
అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాటిని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏమంటారు, డబ్బులు ఇచ్చినోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు. అమ్మా మీకు ఇది దగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకుని ఒక పెళ్లి చేసుకుని రాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. ఇట్లా వద్దమ్మా, ఏంది లక్ష లక్షలు ఒకటి లక్ష అంటే మాటలా స్వామి? యాదృచ్ఛిత లేనోడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లక్ష ఆని చేస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మని వచ్చి ఏడ్చిండు. ఏడితే నిలబోతే హాయిల్ బంకులు మూడు లక్షలు చూసుకున్నంట. ఆ మేనేజర్ ఊరుకుంటాడా డబ్బులు అయిపోతే? నేను ఏం చేస్తావు? ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతాయికి బ్యాంకులో పెట్టి మూడు లక్షలు యాభై వేలు తీసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చిండు. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుండు. ఉండి ఇక్కడ రెండు చింతలు బతుకుతుండు, తీసేసిండు. అట్లా బతుకున్నారు స్వామి. దేశం మారిపోయింది, మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారింది. దేశం ఎప్పుటాలు పొదుగుతుంది, పొదుగు పొద్దుపడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారినాయి. దానికి తెలివి ఒకటే చూపు, అది డబ్బు కోసం వేసాలు వేస్తుంటాయి. అట్లాంటి వాటిని మొదలు పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షిస్తే సరి, ఒకదాన్ని శిక్షించి అందరికి సిగ్గు వస్తుంది, మానుకుంటాయి. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు. అదేనా పోలీసులు? అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి రోజులు వస్తే మంచి జరుగుద్ది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగొడుకు సూది దాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా. అందరు చల్లనా పొద్దు లేతే ఇరు చల్లనా పొరు చల్లనా ఇంట్లో చల్లనా పాడి పంట గొడ్డు బిడ్డ అని దండం పెట్టుకోవాలి. అట్లా వాళ్ళకి ఏమీ రాదు. దేశం మారిపోయింది అయ్యా. బ్రహ్మంగా చెప్పి నీరింత కూడా తప్పదు.
విద్యార్థులకి ఉద్యోగస్తులకి ఎలా ఉంది రెండు వేల ఇరవై ఆరు సింహరాశి వాళ్ళకి?
ఇప్పుడు చెప్పారు సింహరాశి
రెండు వేల ఇరవై ఆరు సింహరాశిలో విద్యార్థులకి ఉద్యోగస్తులకి
వాళ్ళ
బాగా
ఏం చెప్పు
ఏం బాగా సమస్యలా?
అమ్మాయి రాట్ల కంపే కంపే.
సమస్యలు ఎక్కువ ఉన్నాయా బాగా? ఓకే. ఏమన్నా ఇల్లు కొనుక్కుంటారా కనీసం?
ఇప్పుడే కొనలేదు, ఏడు కొనలేదు, ముందెట్టుండదు కానీ. ఏం చెప్పు,
వ్యాపారస్తులకి ఎలా ఉంది?
ఇలా కలిగింది భయ్యా.
అది ఉద్యోగస్తులు, ఇది వ్యాపారస్తులు.
బాగా
బాగా వ్యాపారస్తులు కూడా బాగా.
బాగా
పోలీసులకి లాయర్లకి ఎలా ఉంది?
కొలుసు బాగుంది. లాయర్ చూసానా బాగా లాయర్ కూడా వాళ్ళు ఏంది ఒక కేసు వచ్చింది అనుకో, దాన్ని అమ్మట కొట్టేట్లా డబ్బులు ఇచ్చేవాళ్ళని ఇంకా తిప్పలు పెట్టేస్తారు, నెలకు రా రెండు నెలలకు అట్ట.
అదే
అందుకని డబ్బులు ఇచ్చిన వాళ్ళని బాగా చూస్తాం, లాయర్ నమ్మకూడదు.
ఓకే
పోలీసు పర్ల
ఓకే. హోటల్ వాళ్ళకి ఎలా ఉంది?
నాకు ఎండిపోతుంది. అయ్యో ఇలా కలిగింది కదా స్వామి, బాగొస్తే ఇప్పుడు రావట్లే అమ్మ. ఎంత టైం పర్లా, వాటర్ బాగుంది.
ఓకేనా హోటల్. ఇప్పుడు పెళ్ళి పెళ్లి కాని పిల్లలకి పెళ్లి అవుతుందా ఈ సంవత్సరం? ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి?
నిదానంగా అయింది.
నిదానంగా ఓకే.
ప్రేమలు ఎక్కువ కదా,
ప్రేమ అయిపోయింది సింహరాశి వాళ్ళకి.
ప్రేమలు ఎక్కువైంది.
భార్యాభర్తలకి ఎలా ఉంది? కొట్టుకుంటారా, పోట్లాడుకుంటారా, ఏంటి వాళ్ళ పరిస్థితి? కలిసి ఉంటారా, విడిపోతారా?
ఎంతసేపు ఇడిపో ఒకళ్ళు ఇడిపోతారు, ఒకళ్ళు బాగానే అట్ట వచ్చింది, ఇడిపోతారంట.
ఓకే. ఏంటి ఏ దేవుడికి పూజించాలి ఈ సంవత్సరం? ఈ సంవత్సరం బాగుండాలంటే అందరికీ ఏ దేవుడు పూజించాలి, ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి?
రామువారిని నరసింహస్వామి, శివయ్యని, అమ్మవారిని అందరినీ, అమ్మవారిని సుంకులమ్మ, నూకులమ్మ, ఎల్లమ్మ తల్లి అందరిని పూజిస్తే మంచిదయ్యా. అందరిని అనుకోని మధ్యలో మంచిది.
మంచిది.
ఓ గుడికి పోయేస్తున్నారు పొద్దున్న లేవగానే స్నానం చేసి ఇంత కపూరం కడ్డీలు ముట్టించుకొని అయినా గుడికి పోయితే ఏ దోష ఉండ బాది, శని ఉండ బాది, కోపతాపాలు పోతాయి. పోయిన గుడికి పోతే మంచిది.
ఏ దానాలు చేయాలి? దానాలు.
దానాలు శని ఉండే వాళ్ళు బ్రాహ్మణులకి కందులు శనగలు ఉంటాయి, బుర్ర శనగలు, అవి ఇస్తే మంచిది.
ఓకే.
దోషం అంత బాది అది
అన్ని దోషాలు పోతాయి. ఓకే.
మొత్తం పోతాయి.